అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి బీరకాయతో ఎప్పుడు కూరలో ఏం తింటాను చెప్పండి, బోరింగ్గా ఉంటుంది కదా. ఇలా గుత్తి బీరకాయ కర్రీ కొత్తగా ఉందండి, మంచిగా ఉంది టేస్ట్ కూడా. రోటీలోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. దానికోసం ముందుగా బీరకాయలు తీసుకోవాలి. ఇవి కొంచెం సన్నగా ఉండాలండి, మరీ లావుగా ఉండొద్దు. ఇలా తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వాటి తొక్క పూర్తిగా తీయవలసిన పని లేదండి, కొంచెం కొంచెంగా ఉంచేసుకొని తీసేయాలన్నమాట. అలా తీసుకున్న వీటికి మాత్రం సన్నవే తీసుకోవాలండి. అలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పెద్ద సైజు ఉల్లిపాయను కట్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ తీసుకున్నాను. అలాగే ఇది నువ్వుల పొడి అండి, నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకుంది 2 స్పూన్లు. అలాగే పల్లీలు కూడా వేయించి పొడి చేసి పెట్టుకుంది అదొక 2 స్పూన్స్. ఇది ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసుకున్నానండి, అదొక స్పూను. గరం మసాలా 1 స్పూను, 1 స్పూన్ కారం. అలాగే వీటన్నిటికీ సరిపోయేంత ఉప్పు, పసుపు. ఇవి వేసుకున్న తర్వాత 4 జీడిపప్పు పలుకులు అన్నమాట. కొత్తిమీరను వేసుకోవాలి, కరివేపాకు, అలాగే చింతపండు నానబెట్టి కొంచెం అనమాట. అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కొంచెం టేస్ట్ చేద్దాం, ఉప్పు సరిగ్గా సరిపోయిందో లేదో. కరెక్ట్గా సరిపోయిందండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ బీరకాయలు తొక్క తీసుకున్నాం కదా, వీటిని ఇలా పీసెస్ మాదిరిగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటికి ఇలా ఘాటు పెట్టుకోవాలి. అంటే వన్ సైడే ఇలా ఓపెన్ చేయాలన్నమాట, పూర్తిగా కట్ చేయొద్దండి. అయితే ఇవి చేదవుతాయండోయ్, అందుకనే కొంచెం చేద తీయ చూసుకోవాలి, లేదనుకోండి కర్రీ అంతా ఆగమైపోతుంది. అందుకనే ముందుగా అలా చేసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఇలా మొత్తం కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కర్రీ మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, దాన్ని మొత్తం ఆ పీసెస్లలోకి ఇలా స్టఫ్ చేసుకోవాలి. చూడండి వాటిలలోకి పెట్టేసుకోవాలి మొత్తం. పెట్టేసుకొని ఇంకా కొంచెం ఉంటుందండి, మొత్తం వాటిల్లో పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఈ పేస్ట్ ఉంటుందన్నమాట, దాన్ని పక్కన అలా ఉంచేసుకోవాలి. అన్నీ పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు అది మిగిలిపోయిన దాన్ని కూడా పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ స్టఫ్డ్ చేసిన బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ దాంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్ వద్దు. ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాం అనుకోండి, అది ఉడికే వరకు నిదానంగా కుక్ కావాలండి. ఇది స్టఫ్డ్ మసాలా కర్రీ. మీరు ఎప్పుడైనా గుత్తి వంకాయ కూర చూసి ఉంటారు, అలాగే ఇది గుత్తి బీరకాయ అనమాట. కానీ చాలా బాగుందండి. నేను కొత్త రకంగా ట్రై చేశాను, ఇలా చేస్తే ఎలా ఉంటుందని. బీరకాయలు చీఫ్గా వచ్చాయని కేజీ తెచ్చారండి మా వారు. ఏం చేయాలో తెలియలేదు, ఆ కర్రీ తిని తిని బోర్ వచ్చేసింది. అందుకనే నేను ఇలా స్టఫ్డ్ మసాలా కర్రీ అని చేసేసాను అనమాట. మా పాప హాస్టల్ నుండి వచ్చినప్పుడు చేశాను, చాలా బాగుంది మమ్మీ అని ఇష్టంగా తిన్నదండి. అది మగ్గిన తర్వాత ఇలా మిగిలిపోయింది ఉంది కదండి, దాన్ని కూడా కొంచెం వాటర్ కలిపేసుకొని దాంట్లో పోసేసుకోవడం. ఇప్పుడు మనం మసాలాలోనే అన్నీ వేసేసాం కదండి, ఇప్పుడు మనకు ఉప్పు కారం ఏది అవసరం లేదు, ఓన్లీ అది ఉడికిపోవడమే. ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీరను గార్నిష్ చేసేసుకోవడమే. ఇలా కొంచెం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఆఫ్ చేసేసుకోవడమే. అయితే ఈ రెసిపీని ఆనియన్ అండ్ లెమన్ జ్యూస్ కాంబినేషన్లో తీసుకున్నాం అనుకోండి, రోటీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ కావాలంటారండో మీ ఫ్యామిలీ. అయితే ఇవి పులకాలు చూడండి, నేను ఇందులో ఎలాంటి ఆయిల్ ఏమి యూజ్ చేయకుండా ఇలా పొరలు పొరలుగా ఎలా వస్తుందో నేను వీడియో చేశానండి. దాన్ని లింకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, తప్పక చూడండి. అయితే ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం అండి. Okay, bye bye.